తిరుపతి జిల్లా Sullurpeta రైల్వే స్టేషన్లో అలానే సీనియర్ సెక్షన్ ఇంజనీర్ కార్యాలయం వద్ద రైల్వే ఉద్యోగులు నిరసన చేపట్టారు. నిన్న ట్రాక్ మరమ్మతుల సమయంలో ఓ ఉద్యోగి ప్రాణాలు కోల్పోగా మరొకరు తీవ్రంగా గాయపడ్డారు. ఈ ప్రమాదానికి అధికారుల నిర్లక్ష్యమే కారణమని ఉద్యోగులు ఆరోపించారు. అధికారి బాధ్యతలు తమపై మోపుతున్నారని, ఒత్తిడి పెంచుతున్నారని ఉద్యోగ నాయకులు తీవ్రంగా విమర్శించారు. బాధ్యులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
We want justice. We want justice. ఒక ఆన్ డ్యూటీలో ఉన్న ఎంప్లాయీకే We want డ్యూటీలో ఉన్న ఎంప్లాయీకే ఆన్ డ్యూటీలో ఉన్న ఎంప్లాయీకే అధికారులు ఎంప్లాయీ ముందు ఉన్న అరాచకాలు.
నా పేరు Chenchuratnam, Sullurpeta branch southern railway Mazdoor union సెక్రటరీగా ఇక్కడ బాధ్యతలు ఉన్నాను బాధ్యతలు ఉన్నాను. ఇక్కడ నిన్న అంటే పదకొండో తేదీ ఫిబ్రవరి రోజున, ఫిబ్రవరి నెలలో నిన్నటి రోజున ఏమైందంటే ఒక ఎంప్లాయీకి ట్రైన్ గుద్దడం జరిగింది. వర్క్లో ఉంటే వర్క్ చేస్తూ ఉండగా అతన్ని ట్రైన్ గుద్దడం జరిగింది. అతను స్పాట్లో చనిపోవడం జరిగింది. అది అందరూ తెలిసిన విషయమే. అలాగే ఇంకొక వ్యక్తి ఉన్నాడు, అతనితో పాటు కో ఎంప్లాయ్ ఇంకొక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి కూడా ట్రైన్ నుంచి ఎస్కేప్ అవడంలో దూకుతా ఉంటే ట్రైన్ కొట్టడంతో అతను కూడా ఈ రైట్ లెగ్ అయితే ఫ్రాక్చర్ అవడం కూడా జరిగింది. ఈ విషయం మీద నిన్నే మేము మా సూపర్వైజర్ గారిని అడగడం జరిగింది. ఏందండి ఈ విధంగా వర్క్ ప్రెషర్ ఎక్కువ పెడుతున్నారు మీరు, ఈ విధంగా జరిగింది, దీనికి రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకుంటారంటే మా సూపర్వైజర్ గారు అయినటువంటి ఇక్కడ లోకేష్ కుమార్ గారు అంటే ఆయన కూడా అక్కడ నుంచి తప్పించుకోవడం జరిగింది. కానీ ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయకూడదు. అలాగే
మేమేంటంటే గట్టిగా ఫైట్ చేస్తున్నాం. ఆ సూపర్వైజర్లు ఎవరైతే ఉన్నారో సూపర్వైజర్ల మీద మేము పై ఆఫీసులు కంప్లైంట్ ఇస్తున్నాం. అలాగే ప్రైవేట్ కంప్లైంట్ కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలని చెప్పి మేము కూడా కోరుతున్నాం. ప్రైవేట్గా కంప్లైంట్గా కూడా వెళ్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి రెండు వందల మంది ఎంప్లాయీస్ కూడా ఏకదాటిగా నిలబడి ఆ జేఈల మీద సూపర్వైజర్ల మీద తక్షణమే ఏదో ఒక పనిష్మెంట్ ఇచ్చే విధంగా, ఏదో ఒక విధంగా వాళ్ళకి వాళ్ళ మీద ఛార్జీ తీసుకోవాలనే విధంగా మా డిమాండ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. సో మా అందరి ఆధ్వర్యంలో ఇక్కడ Sullurpeta అందరూ ఎంప్లాయీస్ అందరూ ఆధ్వర్యంలో కూడా గట్టిగా ఇలాంటి నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. ఎంప్లాయీకి ఈ పొద్దు జరిగిన అన్యాయం ఇంకొక ఎంప్లాయీ కూడా జరగకుండా ఇక్కడ ఉండే సూపర్వైజర్ల మీద అంటే ఏదో ఒక పనిష్మెంట్ ఇచ్చే దాకా కూడా మేము ఈ నిరసన కార్యక్రమాన్ని ఆపము. ఇలాగే ఎవరు కూడా డ్యూటీలు పోకుండా ఇలాగే సూపర్వైజర్ల ముందు కూర్చుంటాం. మాకేదో ఒక న్యాయం జరిగేదాకా దీన్ని ఆపే ప్రసక్తే లేదు.